Hi friends, welcome to my channel. మీరు ఎన్నో రకాలుగా చేపల పులుసు ట్రై చేసే ఉంటారు కదండి. అయితే ఈరోజు మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి చేపల పులుసు ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అయితే ఈరోజు చేపల పులుసు తయారీ విధానం ఎలా చేయాలో మన ఛానల్లో చూద్దాం. ముందుగా దానికోసం హాఫ్ కిలో ఫిషెస్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని ముందుగా వీటిని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులోనే కట్ చేసుకున్న వన్ కప్ ఆనియన్ కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత అందులో కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ముందుగా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, దానిని అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత అందులోనే వన్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మూత తీసి అందులో టూ స్పూన్స్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసాన్ని తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఫిషెస్ని వన్ బై వన్ అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో సరిపడా కొంచెం వాటర్ వేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి దగ్గర పడుతుందండి. తర్వాత ఆఖరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే చేపల పులుసు రెడీ.